సో Kathmandu లోని స్వయంభూ మచ్చిత అనే టెంపుల్కి వచ్చిన. దర్బార్ స్క్వేర్ నుంచి కొంచెం ఒక 2-3 కిలోమీటర్స్ ముందుకు రావాలి. అక్కడికి వచ్చినాక ఇది మొత్తం ఆర్మీ ఏరియా లాగా ఉంటుంది, కానీ అంత ఆర్మీ డీప్ ఏం కాదు, జస్ట్ లైట్. ఇది one of the visiting place ఇది కూడా, స్వయంభూ మచ్చిత టెంపుల్ అనేది. సో ఇది ఏ ఏ ఏ గాడ్కి సంబంధించిందో తెలియదు నాకు కూడా. సో లోపలికి వెళ్ళి చూస్తా సార్. సో ఇట్లా ఉంది ఎంట్రన్స్ అయితే.
దీన్ని Swayambhunath Temple అంటారు. ఇంకా దీన్ని Monkey Temple అని కూడా అంటారు.
ఇక్కడనేమో బుద్ధిజం ఉంది, పైననేమో వేరే టెంపుల్ ఉంది, మరి అందుకే అట్లా అంటున్నా.
అదే కాకుండా ఇది బుద్ధిస్ట్ టెంపుల్ కూడా ఉంది. పైన చూస్తే మాత్రం మనకు Hindu temple and Buddhist temple రెండు కలిసి ఉన్న టెంపుల్ పైన కనిపిస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, ఇది మొత్తం ఇలాంటివే ఉంటాయి. పైన పైన మొత్తం బుద్ధిజం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ బుద్ధిస్ట్ టెంపుల్ ఉంటుంది. ఇక చూడండి, మొత్తం కింద స్టార్టింగ్ నుంచి ఇవన్నీ బుద్ధిస్ట్వే, మొత్తం బుద్ధుని స్టాచ్యూలు. ఈ మెట్లు మొత్తం చాలా హైట్ ఉంటుంది. ఇది ఒక విధంగా హైట్ లాగా ఉంది ఇది.
మామూలుగా హైట్ లేదు ఇది
దీన్ని ఎక్కడం అనేది తొందరగా అలసిపోతుంది ఎక్కుతుంటే, అంత హైట్ లాగా ఉంది ఇది.
ఓ టూ మచ్ హైట్ ఉంది,
మంచి మంచి వాళ్ళు అలసిపోతున్నారు. నేను డైలీ సైకిల్ తొక్కేటోని, నాకే ఇంతగానో అలసిపోతున్నంటే చాలా కష్టంగా ఉంది, అంత హార్డ్ వర్క్.
ట్రెక్కింగ్ అవుతుంది నాకు. సో నాకు ఇది ఏ టెంపుల్ అనేది అర్థమైపోయింది. నెమలి మీద పోతున్నంటే కుమారస్వామి, ఇక్కడ గణేశుడు, శివుని టెంపుల్ ఉంటుంది పైన. కానీ ముందరనేమో ఇవన్నీ బుద్ధిజానికి సంబంధించినవి. అమ్మా చాలా పైన ఉంది ఇది. అది చూస్తురుగా, మళ్ళా ముందల ఇంకొన్ని మెట్లు ఉన్నాయి. ఓహో ఘోరంగా ఉంది. చూస్తురుగా హైట్స్లో ఉంది. ఎక్కిరా కొద్ది ఇంకా మెట్లు వస్తారు వాళ్ళ. ఇగో ఇంకా అన్ని మెట్లు ఎక్కాలి. దాన్ని తినను కూడా తినలే, జస్ట్ వెళ్ళినా ఒక 2 గంటలు అవుతుంది అంతే.
ఇది ఏందో తెలుసా? Thunder bolt. Thunder bolt అంటే ఇంద్రుడి దగ్గర ఉంటుంది. లార్డ్ జియూస్ వెపన్ ఇది. అంటే ఒరిజినల్ వెపన్ ఏం కాదు కానీ అట్లా చేసి పెట్టారు. దీన్ని థండర్ బోల్ట్ అంటారు. ఇంద్రుని వజ్రాయుధం, తెలుగులో వజ్రాయుధం, ఇంగ్లీష్లో థండర్ బోల్ట్. నార్స్ మైథాలజీలో లార్డ్ జియూస్ దగ్గర ఉంటుంది, హిందూ మైథాలజీలో ఇంద్రుడి దగ్గర ఉంటుంది. క్లియర్గా చెప్పాలంటే గాడ్ ఆఫ్ వార్ గేమ్ ఎవరైనా ఆడిరా, అందులో లార్డ్ జియూస్ ఉంటాడు చూడండి, థండర్ బోల్ట్ ఉంటుంది ఆయన తన. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి థండర్ బోల్ట్ మొత్తం రాయా. హనుమంతుడు సూర్యుడిని మింగడానికి పోతుంటే ఇంద్రుడు వజ్రాయుధంతో మూతి మీద కొడతాడు, అందుకే మూతి అనేది లావు అవుతుంది. సో ఆ వజ్రాయుధం అంటే ఇదే, ఇట్లనే ఉంటుంది. అయితే Thor love and thunder cinema చూసారు కదా, థండర్ బోల్ట్. ఆడు థండర్ బోల్ట్ ఇట్లా తిప్పుతాడు. యాక్చువల్లీ ఆ మైథాలజీలో ఒక్కో మైథాలజీ ఒక్కొక్క థండర్ బోల్ట్ ఉంటుంది. నా గ్రీక్ మైథాలజీ, సారీ గ్రీక్ మైథాలజీలో లార్డ్ జియోస్ దగ్గర ఉండేది ఆ థండర్ బోల్ట్. ఇదేమో హిందూ మైథాలజీ ప్రకారం ఇది థండర్ బోల్ట్. అలా హైట్లోకి వచ్చిన చూస్తే పరిచయం కావాలి అసలు మీరు. వాడు అలా ఎంట్రీ టికెట్ తీసుకోను, నేను వీడి దాకా కూడా ఎంట్రీ టికెట్ అన్నాను. లే వీడి దాకా అయితే ఏం లేదన్న. ఎవరు టికెట్ తీసుకుంటలేడు, ఎవడో ఒకరికి అమ్ముకోవాలి కదా. సో చూడండి ఎట్లా ఉన్నది. సో చూడండి ఇక టెంపుల్, స్వయంభు మహాచిత్య టెంపుల్. ఇది బుద్ధిజం అండ్ హిందూయిజం రెండు రిలీజియన్లను కలిసి ఉన్నది అది. ఇంకోటి చూపిస్తా ఉంటుంది. యాక్చువల్లీ ఇది లింగం, దీనిపైన బుద్ధుని ఇది పెట్టారు అంతే. అది కాలాలతో పాటు అన్నీ మార్చుతూ పోయారు. ఇది చాలా ఫేమస్ ఉన్నట్టుంది ఇది. చూస్తారు, ఇది main temple, photos not allowed. So ఇది బుద్ధ స్తూపం ఉంది. ఇది main temple.
Sì, mo lo sto inserendo. Quindi che c'è molto turismo anche interno qui. Turismo loro nepalese.
So పైన చూస్తారు కదా, ఈడికెంచి ఇదంతా దిగుకుంటూ వాళ్ళు. ఇప్పుడు నేను జర్ర మిస్ అయినా కింద పడి అంతే పరిస్థితి.
చూడు ఎట్లుంది, చూసారే అయితే దిగాలంటే అంత ఘోరంగా ఉంది ఇది. చూసిర్రు కదా, చాలా అద్భుతంగా ఉంటది ఈ టెంపుల్ వచ్చేసి. స్వయంభు మచ్చిత అనే టెంపుల్ అంటారు దీన్ని. అంతేకాకుండా Swayambhunath అంటారు, swayambhu temple అంటారు దీన్ని. నేపాల్ Kathmandu కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 5 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల వెస్ట్ సైడ్ Kathmandu లో ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది అసలు. ఇంకా దీన్ని Monkey Temple అని కూడా పిలుస్తారు దీన్ని. అంత ఫేమస్ అన్నమాట ఇది. ఇది వేల సంవత్సరాల కింద కట్టబడింది. ఇది UNESCO world heritage వాళ్ళు కూడా దీన్ని ఆక్యుపై చేయడం జరిగింది. దానిపైన మొత్తం పెద్దది లార్జ్ వైట్ డోమ్ ఉంటుంది. స్తూపం, పెద్ద స్తూపం ఉంది కదా వైట్ కలర్, దాని మీద ఒక స్తూపం మీదనే బుద్ధుని 2 కళ్ళు ఉంటాయి అన్నమాట. కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తారు కాబట్టి సరిగ్గా కనిపించలేదు, అది మంచి అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. దానిపైన మీరు చూసుకున్నట్టయితే మళ్ళా వజ్రాయుధం కూడా ఉంది, చూసిర్రు కదా థండర్ బోల్ట్. అది చూడ్డానికి ఎంతోమంది చాలామంది చూడడానికి వస్తారు. అసలు వరల్డ్ ఎక్కడ ఉండదు అసలు ఈ టెంపుల్, అంత హిస్టారికల్, అంత ఫేమస్ ప్లేస్ అన్నమాట అది. నాకైతే ఇక్కడ రావడం అయితే చాలా మంచిగా అనిపించింది. నేనైతే ఇక్కడికి వచ్చి చూసిన, నాకైతే హిల్ టాప్ కాంప్లెక్స్ అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం Kathmandu విలేజ్ మొత్తం కనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది ఇది. చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఎవరికైనా ఈ వీడియో మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి Kathmandu వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి. మంచి మంచి వీడియోలు ఎడిట్ చేసి మంచి మీకు అర్థమయ్యే విధంగా ఈ టెంపుల్ గురించి హిస్టరీ చూపిస్తే, ఇది మాత్రం 365 మెట్లతోనే ఉంటుంది.